Hi అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి తాలింపు అన్నం అండి. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నైట్ పూట ఎప్పుడైనా అన్నం అనేది మిగిలినప్పుడు వేస్ట్ చేయకుండా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. తింటే అస్సలు వదిలిపెట్టరు. నేను ఎలా చెప్తున్నానో అలానే యాజ్ it ఈజ్గా చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇది నైట్ మిగిలిన అన్నం అండి. ఈ అన్నంలోకి 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకోండి. ఇది మంచిగా ఇలా కలుపుకోండి. పొడి పొడిగా అన్నం అనేది ఉండలు లేకుండా శుభ్రంగా కలుపుకొని పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసి హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొంచెం పసుపు వేసి ఫ్రై చేయండి. ఇది మనకి లైట్ గోల్డెన్ కలర్లోకి రావాలండి. ఇలా వచ్చినప్పుడు మనం హాఫ్ టేబుల్ స్పూన్ దాకా అల్లం పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం అన్నం కలిపి పెట్టుకున్నాం కదా, ఆ అన్నం వేసి కలిదిప్పండి. ఇలా కలిదిప్పుకున్నాం కదా, ఇంక ఇప్పుడు కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతో బాగుంటుంది అన్నమాట. రైస్ అస్సలకి తింటే మాత్రం అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to my channel. Bye friends.